హాయ్, ఈరోజు మా అత్తమ్మ chikkudukaya pachadi చేస్తున్నారు.
Chikkudukaya chikkudukaya pachadi మీ కొరకు పెడుతున్నా. అర కేజీ chikkudukaya, అర కేజీకి పావు కిలో ఆయిల్, మెంతి పొడి ఒక చెంచాడు, ఆవపిండి ఆరు చెంచాలు, నాలుగు ఎల్లిగడ్డలు, ఆరు నిమ్మకాయలు, రెండు వందల గ్రాములు మిరప్పొడి, వంద గ్రాము ఉప్పు, ఇరవై పచ్చిమిర్చి. ఇవి ఆయిల్ గోలించడానికి. ఈ పోపుకు ఎండిన మిరపకాయలు. బాగానే పెడతాను. ఇలా ఆయిల్ chikkudukaya ఫ్రై చేయాలి. ఇలా పావు కేజీ ఆయిల్ పోస్తాను. అర కేజీకి పావు కేజీ ఆయిల్ పడుతుంది. ఇంట్లోనే chikkudukaya ఫ్రై చేసి మళ్ళీ ఇంట్లోనే ఈ ఆయిల్లోనే పోపు పెడతా. ఆయిల్ కాగాలి కొంచెం. ఆయిల్ వేడైంది, వేస్తాను. ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. గింజలు మంచిగా పగలాలి. మంచిగా ఇట్లా వేడై గోలి మంచిగా గింజలు ఇట్లా మంచిగా పగలాలి. మంచిగా ఉంటుంది పచ్చడి. ఇది గోల వరకు పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, పదిహేను నిమిషాలలో ఇరవై నిమిషాల లోపు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుంది. పదిహేను నిమిషాలు అయింది. ఇక మంచిగా ఇట్లా ఫ్రై కావాలి. ఫ్రై అయినాయి, మంచిగా ఫ్రై అయినాయి తీసుకోవాలి. కొంచెం చిన్నగా పెట్టుకొని ఇట్లా ఫ్రై అయ్యేదాకా చేసుకోవాలి. ఇవి అవి అయినాయి తీసిన ఇక మళ్ళీ మిగతావి కూడా వేస్తాను. ఇవి కూడా వీటి లెక్క పదిహేను నిమిషాలు పడుతుంది. స్టవ్ కొద్దిగా బాగా సిమ్ము కాదు, బాగా హై కాదు, మామూలుగా పెట్టుకొని పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పదిహేను నిమిషాలలో ఫ్రై అవుతుంది ఫ్రై అవుతుంది.
అయిపోయింది chikkudukaya ఫ్రై. ఇగో ఇట్లా ఫ్రై కావాలి, ఆయిల్ పోసుకొని ఇగో ఇట్లా ఫ్రై కావాలి. ఇరవై నిమిషాలలో ఫ్రై అయింది, ఇరవై నిమిషాలు పట్టింది. ఇట్లా గింజలు కూడా మంచిగా పగలాలి, గింజలు పగిలితే పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. మంచిగా ఇట్లా ఫ్రై కావాలి. ఈ గింజలు మంచిగా పగలాలి, మంచిగా నూనెలో మంచిగా పగిలితే మంచిగా టేస్ట్ వస్తుంది పచ్చడి. గింజ నవిలిన కొద్ది టేస్ట్ వస్తుంది. chikkudukaya pachadi సూపర్ ఉంటుంది. మంచిగా చెట్టు మీద కాయ కావాలి, మంచిగా ముదరద్దు, మంచిగా లేతది గింజలు ఉండాలి. ఈ సంవత్సరం అయినా నిలువ ఉంటుంది పచ్చడి. ఇలా కరెక్ట్గా ఉప్పు కారం పడాలి, పడితే సంవత్సరం అయినా నిలువ ఉంటుంది. అయిపోయింది. ఇప్పుడు పోపు పెడతా. ఇదే ఆయిల్. ఇగో పచ్చిమిర్చి కూడా చిక్కుడుకాయ లెక్కనే పచ్చిమిర్చి ఇరవై తీసుకున్నా, అరకిలో చిక్కుడుకాయకు ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నా. ఇవి కూడా మంచిగా ఎర్ర గోలితే అందులో వేస్తే బాగుంటుంది. మంచిగా గోలాలి, మంచి తెల్లగా కావాలి, పొట్ట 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 కావాలి. ఇవి అయిపోయినాయి. ఇవి ఇట్లా కావాలి. ఇవి కూడా మంచిగా ఇట్లా తెల్లగా ఫ్రై కావాలి. ఇంట్లోనే చిక్కుడుకాయలనే వేసుకోవాలి. అర కేజీ చిక్కుడుకాయకు ఇరవై పచ్చిమిర్చి వేసిన, వంద గ్రాముల మిరప్పొడి. ఇది పోపు పెట్టుకుంటా. ఎండిన మిర్చి ఆరు వేసుకున్నా, ఎండిన మిర్చి వేసుకుంటున్నా. ఎండిన మిర్చి ఏ పచ్చళ్ళ కానీ నాలుగు ఎండిన మిర్చి వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, వట్టి పాయలు కొన్ని ఎత్తానా, దంచిన కొన్ని ఎత్తా. ఎల్లిపాయ నాలుగు గడ్డలు వేసింది, పెద్ద నాలుగు గడ్డలు తీసుకుంటే సరిపోతాయి అరకిలో చిక్కుడుకాయ.
ఇగో ఫ్రై అయింది. ఇక బంద్ చేసుకుంటాను. బంద్ చేసుకొని ఇంకా నిమ్మకాయ, మిరప్పొడి, ఆవపిండి, మెంతిపిండి ఈ చల్లారినాక కలుపుతా. ఇది పోపు పెట్టిన చల్లారింది,
కంపెనీ పేరు మీద ఇయ్యాలి.
చల్లారింది.
కంపెనీ పేరు మీద
ఇగో మెంతి పొడి, మెంతి పొడి వేస్తాను. ఇది అర కిలో మెంతి పొడి సగం చెంచాలు.
కంపెనీ పేరు మీద ఇవ్వాలి.
ఇగో ఇది ఆరు చెంచాలు
దేని దేనికోసం? మెడికల్ దానికోసం కదా.
ఆవపిండి, మెంతిపిండి, ఆవపిండి. వంద గ్రాము మిరప్పొడి,
వాళ్ళు వెళ్తే దేని మీద డీడీ ఇవ్వాలో చెప్తారు.
వంద గ్రాము మిరప్పొడి, యాభై గ్రాములు ఉప్పు. ఉప్పు చూసుకొని కలుపుకుంటే యాభై గ్రాములు. ఇక ఆరు నిమ్మకాయలు, అర కేజీకి ఆరు నిమ్మకాయలు రసం. ఇది ఇక మంచిగా కలుపుకోవాలి.
సింగరేణి కాదు, కంపెనీ ఉండిపోయడం కాబట్టి అది ఏదో ఉంటుంది పేరు మీద ఇవ్వాలి.
వంద గ్రాముల కారపొడి, యాభై గ్రాముల ఉప్పు, సగం చెంచాడు మెంతి పొడి, ఆరు చెంచాల ఆవపొడి, ఆరు నిమ్మకాయలు, అర కేజీ chikkudukaya.
వాళ్ళు చెప్తారు, రాసిస్తారు. వాళ్ళు రాసిచ్చిందే కరెక్ట్గా రాయాలట.
ఇది ఈ chikkudukaya. ఇది ఇప్పుడు ఈ చిక్కుడుకాయలా కలుపుకోవాలి
అది కరెక్ట్గా రాయాలి పేరు దాని మీద. వాళ్ళు వాళ్ళు చెప్తారు, రాసిస్తారు మీకు ఆఫీస్కి వెళ్తే. ఆ, ఆ, రాసిచ్చిండు. ఏమని రాసిచ్చిండు? డీడీ తీసుకురామన్నాడు. అక్కడ ఒకటి రాసిచ్చిండు, అది కంపెనీ
మంచిగా. ఇగో ఇంట్లో ఈ చిక్కుడుకాయలు వేసి మంచిగా కలుపుకోవాలి.
అది రాసేది అట్లా అంతే. అది గ్రామీణ
మంచిగా కల కలుపుకోవాలి. మంచిగా కలుపుకుంటే కల కలుపుకుంటే మంచిగా రెండు రోజుల వరకు మంచిగా ఊరుతుంది.
మన పేరు మీద కాదు తీసేది, కంపెనీ పేరు మీద మనం డీల్ చేసి దాన్ని వెంబడి అది ఏదో ఒకటి రాసి ఇమ్మంటాడు.
మంచిగా సంవత్సరం అయిన ఉంటుంది పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అయిన ఉంటుంది.
దేనికోసం రాసి.
బయట పెట్టుకున్నా ఉంటుంది కానీ నల్ల పడుతుంది, కొంచెం నల్ల పడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇట్లనే ఉంటుంది. మనం ఎట్లా పెట్టినామో గట్లనే ఉంటుంది, సంవత్సరం దాకా ఉంటుంది ఇది. నేను ఎప్పుడు చిక్కుడుకాయలు వచ్చినప్పుడు ఎప్పుడు రెండు కేజీలు మూడు కేజీలు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
ఎవరు?
హలో, ఎవరు?
మంచిగా కలిపిన అయిపోయింది. మంచిగా రెండు రోజులు అయినాక ఊరుతుంది, మంచిగా తినచ్చు ఇక. మంచిగా కలిపిన అయిపోయింది. ఒక్క రెండు రోజులు ఊరినాక తింటే బాగుంటుంది.
అంతేగాని మన మనకే రాలే కదా.
ఎలా ఉంది మా అత్తమ్మ చేసిన chikkudukaya pachadi?
ఓకే.
ఈరోజు మా అత్తమ్మ chikkudukaya pachadi మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.